హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ sareesలో latest sarees collection అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే digital print softy silk sarees అనమాట. సో ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చింది అండ్ వీటిలో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉండే sarees కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. నచ్చితే అవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తానండి, మీకు ఏదైనా నచ్చితే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే నేను మీకు ఇక్కడ యాడ్ చేశాను. Like floral print, geometric prints, అలాగే మనకి లీఫ్ ప్యాటర్న్స్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి కదండి. వీటన్నిటిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ చేయండి. అండ్ ఏదైనా కానివ్వండి, just six hundred and fifty rupees అయితే పడుతుందండి. నెక్స్ట్ నేను మీకు బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తాను. ఈ శారీ వచ్చేసరికి three hundred and fifty rupees పడుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్రింట్ వచ్చింది. బోత్ సైడ్స్ వచ్చేసరికి బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ దీంట్లో ఎయిట్ టు టెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Just three hundred and fifty rupees పడుతుంది. చాలా బాగుంది కదా. సో వర్కింగ్ ఎంప్లాయీస్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చూడండి, like blue, black, green, pink, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఎయిట్ కలర్స్ అయితే ఈ డిజైన్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. కింద మీరు చూడొచ్చు, ఏదైతే జరీ వచ్చిందో బార్డర్ మీద అది ప్రింట్ కాదండి, వీవింగ్. సో ఎక్కువ డేస్ కూడా వచ్చేస్తుంది.